Hello friends, welcome to our channel. ఈరోజు మనము ఇడ్లీకి దోశకి రెడ్ చట్నీ అయితే వేస్తుంటారు కదండి బండి మీద, ఆ చట్నీని ఎలా చేయాలో చూసి నేర్చేసుకుందాము. So let's start the process. First stove మీద కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, పప్పులన్నీ కాసేపు వేగిన తర్వాత ఒక మూడు ఎండుమిర్చి వేసి వేపుకోవాలి. సో ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేగిపోయిన తర్వాత ఒక చిన్న సైజు ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా వేగిపోయిన తర్వాత అందులోకి నాలుగు వెల్లుల్లి, ఒక చిన్న సైజు అల్లం ముక్క వేసి వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా కాసేపు ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మీడియం సైజ్ చిన్న టమాటాలు తీసుకొని వేయించుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత కాసేపు బాగా కలుపుకోవాలి. ఈ టమాటాలు అనేటివి సాఫ్ట్గా అయితే సరిపోతుందండి, మరీ మెత్తబడిపోవాల్సిన అవసరం లేదు. కాసేపు ఇలాగే కలుపుకొని ఇప్పుడు మనం టమాటాలు మగ్గించుకోవడానికి మూత పెట్టేసుకుందాం. చూడండి, కాసేపు తర్వాత మూత తీసి కలుపుకుందాము. టమాటాలు అనేటివి సాఫ్ట్గా అయిపోయాయండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం మనము మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఇలాగా మొత్తాన్ని ఈ గిన్నెలోకి సపరేట్ చేసేసుకోవాలి. ఇందులో కొంచెం చింతపండు, కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం అలా వాటర్ యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మనం పేస్ట్ కింద కొట్టేసుకుందాము.
చూడండి, మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఫైన్ పేస్ట్ లాగా అవుతుందండి. దీనికి మనం ఇప్పుడు పోపు పెట్టుకుందాము. పోపు కోసం ఇందాక మనం టమాటాలు వేయించుకున్న పెనుమే తీసుకున్నానండి నేను. ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ తీసుకున్నానండి నేను. హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ ఇలా హీట్ ఎక్కిన తర్వాత టీ స్పూన్ ఆవాలు వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఉద్దిపప్పు వేసుకొని ఎండుమిర్చి చాలా చిన్నవిగా తీసుకున్నానండి నేను. ఎండుమిర్చి వేసేసుకొని ఇలా కరివేపాకు వేసేసుకొని పోపు బాగా వేయించుకోవాలండి. ఇలా పోపు మొత్తం వేగిపోయిన తర్వాత ఇప్పుడైతే మనము మిక్సీకి రుబ్బు పెట్టుకున్న పచ్చడిని అయితే మనం పోపులోకి యాడ్ చేసేసుకుందాము. ఇలా మొత్తం పేస్ట్ని తీసుకొని వేసుకోండి. చూడండి, ఇలాగా మొత్తం పేస్ట్ని తీసేసుకొని ఇలా వేసుకొని బాగా ఈ మిశ్రమాన్ని పోపులోకి కలిసేలాగా బాగా కలుపుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఈ చట్నీని మనము ఇడ్లీలో కానీ దోశలో కానీ పునుగుల్లో కానీ దేంట్లో కన్నా తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Please subscribe my channel.